హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగుల పెన్షన్పై ఆ రాజకీయ వివాదం తీవ్ర రూపం దాలుస్తుంది. ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్ పథకం కింద వికలాంగులకు ప్రతి నెల పెన్షన్ అందుతుంది. ఇటీవల వికలాంగుల యొక్క పెన్షన్లో నకిలీలను ఏరివేసేందుకు ప్రభుత్వం అయితే తనిఖీలు చేపట్టింది. భారీగా అనర్హులను గుర్తించిన ప్రభుత్వం ఇలాంటి వారందరికీ వచ్చే నెల నుంచి పింఛన్ రద్దు చేస్తూ సందేశాలు అయితే పంపించింది. దీంతో వేలాది మంది దివ్యాంగులు ఆందోళనకు దిగారు. అయితే తాము అనర్హుల పెన్షన్లు మాత్రమే తొలగిస్తున్నామని, అర్హులందరికీ కూడా పూర్తి సహాయం అందుతుందని ప్రభుత్వం అయితే స్పష్టత అయితే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, ట్రాన్స్జెండర్స్, డప్పు కళాకారులు ప్రతి నెల అందిస్తూ ప్రతి నెల వారికి పెన్షన్ అయితే అందిస్తుంది. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి పెంచిన పింఛను మొత్తాన్ని కూటమి ప్రభుత్వం భారీగా పెంచింది. సారా సాధారణ పెన్షన్లను మూడు వేల రూపాయలను నాలుగు వేలు చేసింది. పాక్షిక వైకల్యం ఉన్న దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు చేసింది. పూర్తి వైకల్యం ఉన్న వారికి మరి పదహైదు వేల రూపాయలు అందిస్తున్నారు. రాష్ట్రంలో అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల ఆ లబ్ధి పొందుతున్నారు. వీళ్ళల్లో సుమారుగా ఎనిమిది లక్షల మంది వికలాంగులు ఉన్నట్టుగా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పథకంలో అక్రమాలను తొలగించేందుకైతే వెరిఫికేషన్ అయితే ప్రారంభించింది. బోగస్ సర్టిఫికెట్లు, అర్హత లేకుండానే పెన్షన్ పొందుతున్నట్టుగా తనిఖీలలో బయటపడింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో దొంగ వికలాంగ సర్టిఫికెట్ల ద్వారా చాలామంది లబ్ధి పొందినట్లుగా గుర్తించింది. దీంతో ప్రభుత్వం ప్రత్యేక మెడికల్ టీములు ఏర్పాటు చేసి లబ్ధిదారులందరినీ పరీక్షించింది. ఈ మేరకు నకిలీలను మాత్రమే తొలగించి అర్హులైనటువంటి వారికి మాత్రమే ఆ పెన్షన్ ఇవ్వాల్సి ఉందని నిర్ణయించింది. ఆగస్టు నెల నాటికి లబ్ధిదారుల సంఖ్య అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఉండగా, అయితే అరవై రెండు లక్షల పంతొమ్మిది వేల లక్షల తగ్గినట్టుగా సమాచారం. దరిదాపుగా రెండు లక్షల మంది వికలాంగుల పెన్షన్ను సెప్టెంబర్ నుంచి రద్దు చేస్తున్నట్టుగా నోటీసులు అయితే అందజేశారు. ఇది ఆందోళనకు దారితీసింది. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతున్నారు. అయితే వీళ్ళకి కొన్ని ప్రభుత్వ కొన్ని ప్రభుత్వాలు అండగా నిలుస్తుంది. రాజకీయ కారణాల చేత అనర్హులను కూడా ప్రభుత్వం తొలగించదని ఇప్పటికే ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే వైకల్య శాతాన్ని తగ్గించడం ద్వారా భారీగా వికలాంగులు తొలగిస్తుందని ఇతరులు విమర్శిస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఈ ఆరోపణలను ఖండించి అర్హులకు పూర్తి పెన్షన్లు అందుతాయని, పారదర్శకంగా జరుగుతాయని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఏక వికలాంగుల పెన్షన్ రద్దు చేశారంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఖండించారు. కేవలము నోటీసులు మాత్రమే ఇచ్చాము, నలభై పర్సెంట్ పైబడి అంగవైకల్యం ఉన్న వారికి పెన్షన్లు ఇస్తాము. అయితే నోటీసులు అందుకున్న వారు మాత్రమే మెడికల్ బోర్డు దగ్గరికి వెలిగి వెళ్ళి వైకల్యం నిరూపించుకోవాలని, మెడికల్ బోర్డు సర్టిఫికెట్ ఆధారంగానే పెన్షన్లు అందజేస్తామని స్పష్టం చేశారు. అయితే సెప్టెంబర్ ఆరున అనంతపురం జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఈ యొక్క వికలాంగుల యొక్క పెన్షన్ నిమిత్తమై ఆ వేరే మీటింగ్లో పాల్గొన్నట్లుగా మంత్రివర్యులు తెలియజేశారు. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. Thank you friends.